Scd computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు వినాయక చవితి పండుగ సందర్భంగా మీరు చేసుకునే సంబరాలలో సరికొత్తగా చేసుకునే విధంగా డిజైన్ చేసి టీ షర్ట్స్ పై మీకు నచ్చిన ఫోటో గాని పేరు గాని ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi. Cell number nine eight four eight six seven one two five one.
అక్షర జ్ఞానంతోనే సమాజంలో అంతరాలు తొలగిపోతాయని వయోజన విద్య రాష్ట్ర పూర్వ సంయుక్త సంచాలకులు తాటిపర్తి గోపాలరెడ్డి పేర్కొన్నారు. యాభై ఎనిమిదవ అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం సందర్భంగా పొదిలి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో కార్యక్రమం నిర్వహించగా తాటిపర్తి గోపాలరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సభకు జిల్లా వయోజన విద్యా ఉప సంచాలకులు పి వెంకటేశ్వరరావు అధ్యక్షత వహించారు. ముందుగా శాఖ సిబ్బంది బాలికలతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఏపీఓ సురేఖ, అలాగే జిల్లాకు చెందిన వివిధ మండలాలకు చెందిన పర్యవేక్షకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తర్వాత డిగ్రీ చదవండి. డిగ్రీ తర్వాత మీ స్థాయి, మీరు ఆర్థికంగా కూడా కంప్లీట్గా మీ కాళ్ళ పైన మీరు నిలబడాలి. మీ తల్లిదండ్రుల పైన కాదు, మీ వచ్చేటువంటి భర్త పైన కాదు, స్వయంగా మీరు అక్షరాస్యత కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా మన కాళ్ళ పైన మనం నిలబడాలి. అప్పటిదాకా మీరు ఇరవై ఐదు సంవత్సరాలు రాని, ఇరవై ఎనిమిది సంవత్సరాలు రాని, ముప్పై సంవత్సరాలు రాని కష్టపడి చదివి ఒక స్థాయికి రావాలి. ఎస్, నేను జీవించగలను, నేను నా భర్త పైన నేను ఆధారపడను, నా భర్త పైన పడను. ఎస్, ఆ స్థాయికి వచ్చినప్పుడే ఈ అక్షరాస్యత ఉద్యమం యొక్క నిర్ణయం, ఆబ్జెక్టివ్ నెరవేరుతుందని చెప్తూ, main objective you have to educate, you have to educate well. అంటే పెద్దవాళ్ళని చదివించాలన్నా పెద్దవాళ్ళకి అవగాహన వచ్చింది, డెబ్బై రెండు శాతం చదువుకున్నారు, ఇంకా ఇంకా కొంచెం ఇరవై శాతం.
నాతోటి ఇది పనిచేయట్లేదు, పనిచేయట్లేదు. అందరికీ నా నమస్కారం. అయితే ఏంటంటే మా వయోజన విద్యలో అనేక కారణాలతోటి చదువుకున్న వయసు చదువుకోలేక పెద్ద చదువుకోవాలని కోరిక ఆసక్తి ఉన్న వారికి కనీసం ప్రాథమిక విద్య అందించి వారిని ప్రగతి పథంలో నడిపించడమే మా వయోజన శాఖ యొక్క ముఖ్య లక్ష్యం. అంతేకాకుండా చాలా రకాల ప్రోగ్రామ్స్ చేసాము మేము. ఫస్ట్ సాక్షర భారత్ చేసాము, తర్వాత ప్రణాళిక చేసాము, తర్వాత అక్షర ప్రకాశ టూ పాయింట్ ఓ చేసాము. అలాగే కొత్త ప్రోగ్రాం కూడా మాకు కొత్తగా వస్తుందమ్మా. ఎన్ని కూడా ఏ క్యాన్సర్.
ఇల్లాలి చదువు, ఇల్లాలి చదువు, ఆడపిల్ల చదువు, ఆడపిల్ల చదువు, లక్షల కన్నా, లక్షల కన్నా.
ఇంటింటా చదువు, ఇంటింటా చదువు. విద్య నేర్చిన వ్యక్తి దేశానికి గొప్ప శక్తి. విద్య నేర్చిన వ్యక్తి.
Thank you sir, సన్మానాన్ని స్వీకరిస్తున్నందుకు. తదుపరి.
Like, share, subscribe, and get notification.